ఏ అక్కడ ఈడు ఈడు చూడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి హ్యాపీ హోలీ.
ఫ్రెండ్స్, నిన్న అయితే హోలీ అన్నాం కదా, నిన్న కాదు ఇవాళ అవును, నిన్న వేరే పండుగ అట. అంటే హోలీకి సంబంధించియే, హోలీకి ముందు జరుపుకునేది. పదమూడు తారీఖు అన్నాం కానీ పదమూడు తారీఖు కాదట, ఇవాళ పద్నాలుగు తారీఖు. ఏం రియాక్ట్ అవుతలే ఏం కూడా. ఫ్రెండ్స్ ఇగోండి, మమ్మీ అయితే హోలీ స్టార్ట్ చేసేసింది. మా మమ్మీ, కృష్ణవేణి మమ్మీ ఇద్దరు స్టార్ట్ చేసిండ్రు ఇక హోలీ
ఏ డ్రెస్ అంగడి అవుతుంది మమ్మీ.
కుంకుమతోని. ఇదైతే కుంకుమ అవును, రంగులు కలుపుతాను వీళ్ళు. మమ్మీకి రంగులు కొన్ని తీసుకురాలే, బయట చిన్నపిల్లలు ఆడతాను అయితే అది చూసి ఏడుస్తుంది మమ్మీ, అందు గురించే ఇది కల్పిస్తుంది. మమ్మీ నువ్వు డ్రెస్ తీయాలే, అది తెల్లగా ఉన్నది, రంగులు బాగా అవుతాయి మరి. బొట్ట నువ్వు పెట్టుకో. రెడీ రెడీ అయింది మమ్మీది రంగు. ఎంతైనా జల్లుకో.
మమ్మీ
అది నీదే. అట్లా కాదు, అట్లా ఆ డ్రెస్ తీయవు, డ్రెస్ మమ్మీ వేరే డ్రెస్ వేస్తుంది.
ఈ డ్రెస్ ఏం కాదు.
ఏయ్ పోతుంది ఇక పట్టుకొని. మమ్మీ
ఈ డ్రెస్ వేసుకోవాలి. ఇగో ఇది తెల్లగా, ఇది పోదు, ఇగో ఇది పోదు, కలర్ పోదు. ఇగో ఇగో. మొత్తం అంటుతుంది, రోత రోత అవుతుంది. ఇది ఉంచు ఈడ. అయింది అయింది. ఇగో కలర్ రంగు రంగు రంగు. ఇగో ఇది వేసుకోవచ్చు. ఇగో ఇట్లా అవి
వేసుకో. మమ్మీకి ఇవే, మమ్మీకి ఇవే. ఏయ్
అద్దుకు నేను స్నానం చేయలేదా? అట్లా వేసుకోదు మమ్మీ.
కింద కాదు,
మీద మీద కాదు, ఇక్కడ ఎవరికి వేస్తా?
మమ్మీ మీద, మీద.
ఆ? ఎక్కడ కూర్చోవాలి?
ఏమో అక్కడ పో ఇక్కడ పో. వాళ్ళు ఎట్లా చేస్తారు? మమ్మీ అగోదా, నువ్వేం ఇంట్లోనే ఆడుకుంటా ఉంటావు. హ్యాపీ హోలీ చెప్తాళ్ళు, హ్యాపీ హోలీ చెప్తాళ్ళు రా, బయట పోతాం రా.
దాని భయం అవుతుంది ఇప్పుడు కాదు. ఏమిటి?
అది హ్యాపీ హోలీ అంటలేదు మమ్మీ, హ్యాపీ బర్త్డే అంటుంది.
అటు పోయిల్లు. అగో అగో వస్తాను.
కిత్తి గ్యాంగ్ కాదు బే తుమ్చి
आमची दोन एक आमची एक आमची एक तुमचे ऋषी त्यांची.
एक आमची आमची
దోన రెండు గ్యాంగ్లు
हा
ఎన్ని చూడరా మీకు?
పది ఐదు ఐదు పది ఐదు ఇరవై.
ప పది ఐదు ఇరవై ఎంతైనా ఇవ్వచ్చు.
మూడు రూపాయలు రెండు రూపాయలు ఇయ్యదు.
మా దగ్గర అన్నీ ఉన్నాయి మరి.
మాకు మాది.
ఇగో మా శ్రీవేణిని కలుపుకోండి మరి, డబ్బులు ఇస్తాం కానీ దాక్కుంటుంది.
సరే సరే సరే.
పోతే పో, ఆడ ఉన్నాయి పో, డబ్బులు ఉన్నాయి పో అక్కడ.
मामा कोणते कोणते घर झाले?
అజయ్ గ్యాంగ్ కో
बाबा या.
రారా. ఇగో ఇన్ని గ్యాంగ్ సపరేట్. పైసా నై పాజల్.
चला
चला चला.
మమ్మీ ఏమైంది?
ఆమె భయపడుతుంది, లోపటే ఉన్నది.
లోపలే దాక్కున్నదా? ఏ మమ్మీ అగోండి అక్కడ ఉన్నది మమ్మీ.
దా
దా
ఇగో ఇగో వర్ష వర్ష వస్తుంది, వర్ష వర్షకి నత్తలాగో దా
నువ్వు భయపడకురా. అగో ఆడోళ్ళ గ్యాంగ్ వస్తుంది, పో కలిసిపో వాళ్ళతోని, డబ్బులు ఇస్తారు నీకు.
चले आमची गुडा नाही. चले
రా, మేమే హైలైట్ ఉన్నది.
దా
పో అందరినీ రమ్మని పో, అందరు ఒకటే కాడ. మీరు గ్యాంగ్ ఏంది సపరేట్ సపరేట్?
ఏ మమ్మీ దా
ఏ మమ్మీ నువ్వు కూడా రా, నీకు రూపాయి ఇస్తారా? సపరేట్
దా.
సపరేట్ ఇస్తాం రా. మీకెంత ఇచ్చుడు డబ్బులు? तुम्हाला पैसे किती रे देना सांग, किती किती रुपये देना सांगा नाही रे, सांग किती रुपये देव? ఒక్కరు కూడా మాట్లాడతలేరు. ఎన్ని రూపాయలు ఎన్ని రూపాయలు ఇవ్వాలి అని అడిగితే ఒక్కరు కూడా మాట్లాడతలేరు ఫ్రెండ్స్.
వాళ్ళు భయపడతారు.
చెప్పు ఎన్ని రూపాయలు ఇవ్వాలి మీకు?
మరి కాదాల కాయిస్తున్నాయి బోలతావా నొక్క तुम्हाला.
డబ్బులు వద్దా మీకు? భయపడతాను పాపం వీళ్ళు అయితే.
వాళ్ళు పెద్ద పెద్దోళ్ళు వెనుక ఉన్నారు.
మీ గ్యాంగ్ ఇంతే? ఇంకా లేరు? ఉన్నారా? అందరినీ రమ్మని ఒకటే కాడ. ఇంకో గ్యాంగ్ వస్తుంది. ఇల్లది మొత్తం హవా ఉన్నది ఈరోజు. ఇలాని అయ్యా అందరు అనలే ఒకటి కాడ.
किती यांची एक गँग, आमची एक.
ఇప్పుడు వచ్చిండ్లు మొత్తం గ్యాంగ్. సపరేట్ సపరేటా? బరాబరే ఉన్నారు. ఇక పాట పాడంలే ఒకటి. ఇక
పైసకి రెండు బడి పిల్లలందరూ కోరుకోండి. ఆకుపచ్చ గులాబీ రంగు అందులో ఒక పట్టుకోండి.
Very good. కొందరు పాట పాడండి, కొందరు డ్యాన్స్ చేయండి. ఏమైంది? చేస్తారా అట్లా? డబ్బులు ఎక్కువ ఇస్తా మరి. చేస్తారా?
నతనాయి.
సరే చేయకుండి కానీ పో, తీసుకురా పో డబ్బులు పో. వాళ్ళు భయపడతారు. మమ్మీ నువ్వేంది? మమ్మీ ఇంట్లో హోలీ ఆడుతుంది, వాళ్ళందరూ బయట ఆడితే. ఇంకో గ్యాంగ్ ఉన్నది. ఈడు ఈడు చూడు ఏమైంది? ఏ అక్కడ ఇలా ఇలా పాటలు చూడు. రిషి నీదొక గ్యాంగ్
జలేదాయి.
అయింది ఇక, గ్యాంగ్ అందరు అయిపోయింది ఇక. ఈడైతే బాగా ఊపు మీద ఉన్నాడు,
నువ్వు ఏమైంది?
దాక్కుని ఉండే మమ్మీ. పో డబ్బులు ఇస్తారు.
కన్నా
పరేషాన్ అయిందాడు.
అయింది మమ్మీ, అయిందా?
అయిందా? పోవాటు ఏమి కూర్చా? ఇగో ఇగో ఇంట్లో బాతాలే అన్ని.
ఇగో ఇగో ఇగో
అట్లాంటి పోరి తాగుతాందట. అగో
తాగుతలే.
ఆగో చీ గబ్బు.
చెడ్డు కలిగి గమ్మత్తు.
వాళ్ళందరు పోరగాళ్ళు మస్తుండేగా.
ఇక आमच्या नाही भीते.
ఈమె భయపడుతుంది మమ్మీ. ఈ సంవత్సరమే కొత్తగా తెలియదు ఇక ఎప్పుడు చూసింది. పోయిన సంవత్సరం చిన్నగుండే.
ए बाबू,
చిన్నగా ఉండే.
ये बाबा मारते येते त्याला उधर. ये बा आजू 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 ये.
మమ్మీ నీకు డబ్బులు ఇయ్యాలా?
మమ్మీ నాకు పాట పాడమని.
మమ్మీ నువ్వు ఒక పాట పాడు, నీకు డబ్బులు ఇస్తా. రాను బొంబాయికి రాను వాడు. కోడిని కోయ్. అలా ఎట్లా వాడిండ్లు కోయ్ కోయ్? అత్తన్లా ఏమవు అత్తన్లుగా? ఇంకో గ్యాంగ్ అత్తందేమో, లొల్లి వినబడుతుంది, అస్తాన్లని చెప్తాంది. ఇలా ఇక అప్పుడప్పుడు ఒక్కొక్క గ్యాంగ్ ఇక వస్తూనే ఉంటారు. చిన్న గ్యాంగ్కి ఐదు రూపాయలు పది రూపాయలు. మమ్మీ మమ్మీ ఏడ్చుడు బయటికి పోదామని ఇప్పుడు ఇక తీసుకొచ్చిన. పో మరి ఇళ్ళతోని పో, పిలుస్తాను పో పో. పోనీకి చేతనైతలేదు కానీ ఏడుస్తుంది, పోతుంది ఇక. పో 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 పో. అలాతోని పోతా అని వచ్చింది మమ్మీ, ఇక ఇంటికి వచ్చిందా, అన్నం తింటుంది.
అన్నం తింటాను.
కృష్ణవేణి అన్నం తింటుంది ఇక. బాబు పడుకున్నాడు. కూర ఎట్లా ఉన్నది? మంచిగా ఉన్నది. ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే ఇంతే. ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుకుంటాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.